అందరూ హ్యాండ్ ఇచ్చేవాళ్ళు మనకు, నా ప్రభు మాత్రమే హ్యాండ్ ఇస్తాడు నిజంగా. హల్లెలూయా, హల్లెలూయా. మీరే కదా అంటా ఉంటారు, పలానోళ్ళు హ్యాండ్ ఇచ్చారు, పలానోళ్ళు హ్యాండ్ ఇచ్చారు, పలానోళ్ళు హ్యాండ్ ఇచ్చారని. వెంటనే నా ప్రభు హ్యాండ్ ఇచ్చి అగాధ జలములలోంచి లే పైకి లేవనెత్తాడు. విశ్వసిస్తున్నారా? ఈ నెలలోనే ఈ నెలలోనే ఎవరు మిమ్మల్ని ముంచేశారో, ఎవరు ఆడు చెప్పిన గాలి మాటలని పాతిక లక్షలు ఎట్టేశారండి బాబా. ఏమైంది? మునిగిపోయానండి బాబా. ఇవాళ ప్రార్థన చేయి, ప్రభు పాదాలు పట్టు సంవత్సరం మధ్యలో వెంటనే నా ప్రభు నిన్ను లేవనెత్తునుగాక, సందేహమే లేదు.